మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పుట్టినరోజు వేడుకలు తిలక్ రోడ్లోని వారి నివాసం వద్ద ఘనంగా జరిగాయి. నగరంలోని ప్రముఖులు, ఆయన అభిమానులు తిలక్ రోడ్లోని ఆయన నివాసానికి చేరుకుని ఆదిరెడ్డి అప్పారావుకు శాలువాలు వేసి పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన Rajamahendravaram city M L A Adireddy Srinivas, Janasena party Rajahmundry incharge Atti Satyanarayana తదితరులతో కలిసి భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం రోజునే తాను జన్మించడం తన అదృష్టమన్నారు. ఎంతమంది అభిమానం తనకు దక్కడం దేవుడి దయ అన్నారు. కాగా అశేషంగా ప్రముఖులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు చేరుకోవడంతో తిలక్ రోడ్లోని ఆదిరెడ్డి నివాసం సందడిగా మారింది.
చిన్న చిన్న వాక్యం. అయ్యగారికి ఈ సంవత్సరం వృద్ధాప్యంలో వారికి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలు దేవుడు దయచేయును గాక. నీతిమంతుడు ఖర్జూరపు వృక్షం వలె మొవ్వెదరు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు తమ దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. వారు ముసలితనమందు ఇంకను చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు. పరిశుద్ధ వాక్యము. మన ప్రియులు నాయకుల కోసం ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, ఆయన మా ప్రియులు రాజమండ్రి పట్టణానికి బడుగు బలహీన అణగారిన వర్గాలకి సేవ చేయడానికి నాయన ఆదిరెడ్డి అప్పారావు గారు ఎన్నోసార్లు మరణపాయం.
సైలెంట్ ఉండాలి ఐదు నిమిషాలు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గణానాం త్వా గణమహావేగమింకవీనామవస్తవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణా నమః. తక్షయ్యోరణిమయి ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞవతి దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మాషేభ్యః ఊర్ధ్వంధిపతే సంతుదశ్వదశామృవి త్రివాదో దృశ పాదో దేవతః తచ్చక్రావతు శాసనానభి తస్మాదిరాయత విరాజ పురుషః వేదర్మాణాః అవాఘం పురుషం వశం తం యజ్ఞం బృహోషం ప్రసన్న పురుషం జాగ్రత్తః సాధ్యాక్షి తస్మాదాయ ముఖం కావూరుపాదాక్షితే బ్రాహ్మణోస్థితః నామాకృత్వా హిరణ్యరుణాం హిరణ్యలక్ష్మీం జన్మః కామజాతలక్ష్మీం యస్యాం హిరణ్యయుర్షాం అశ్వపూర్వస్థిరద్రిం కాంస్వాస్తిహిరణ్య ప్రాకారమాతృంతీం తాం ప్రీం తస్మై ప్రజాంతుతో భాగదీర్ఘాయుష్మాన్ భవ శతాయుష్మాన్ భవ వర్ధస్తా పరమేశ్వరార్పణమస్తు.
పదిన్నర అవుతుందండి. ప- ఆ, ఓకే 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 అండి, ఓకే ఆ, ఓకే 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 రండి. ఇంక కాంగ్రెస్ ఆఫీసులో ఏం చేయలేదండి. ఎన్ని గంటలకండి? ఎన్ని గంటలకు రమ్మన్నారు? ఎన్ని గంటలకు రమ్మన్నారు? ఎన్ని గంటలకు రమ్మన్నారండి? ఏ అరవకు కాంగ్రెస్ పార్టీ ఆఫీసా? ఓకే ఓకే.
ఆ, ఓకే ఓకే బాబు, మీరు కనిపేస్తున్నారు, మీరు వెనక్కి.
ఉండండి, మీరు ఇవ్వద్దాడా సాల్వ్.
ఆ.